ముఖ్యమంత్రి ఎందుకైనాడు? ఆ రోజు ఏదైతే రెండు వేల నాలుగులో మాట ఇచ్చినాడో ఆ మాటను తప్పకుండా చేసిన తర్వాత ప్రజలు మళ్ళీ రెండోసారి వైఎస్ రాజశేఖర గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. మళ్ళీ తర్వాత రెండు వేల తొమ్మిదిలో దాదాపుగా ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజల్లోకి పోవాలా, ప్రజలకు ఇంకా నేనేదో తప్పు చేసినాను, ఇంకా ఏమో చేయాలా ప్రజలకని చెప్పి ఒక కోరికతో మళ్ళీ ఆ రోజు రచ్చబండ కార్యక్రమాన్ని పోయినాడు. మళ్ళా అనుకోకుండా మరి భగవంతుడు మన ముందు లేకోకుండా ఆ భగవంతుడు పై తీసుకోపోయింది మనమంతా చూసినాం. ఈరోజు చూస్తున్నాను ఒకటే, ఈరోజు రెండు వేల నాలుగు నుండి ఇప్పుడు రాజకీయం చూస్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా ఇరవై ఏళ్ళ రాజకీయం మనం చూసినాం. మళ్ళీ రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది రాజశేఖర పరిపాలన ఎలా ఉండేది, తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వందల ఇరవై నాలుగు జగన్మోహన్ గారి పరిపాలన ఎలా ఉంది, మళ్ళీ ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో మరి చంద్రబాబు పరిపాలన ఎలా ఉన్నదో ఒకసారి చెప్ చెప్పాల. ఈరోజు రాజశేఖర్ గారు ఏం చెప్తున్నప్పుడు, నేను ఏదైతే మాట ఇస్తానో దాన్నే ప్రజలకు అందిస్తాను, దాన్నే ప్రజలకు పంపిస్తానని చెప్పి చెప్పిన మాట రాజశేఖర్ గారి మాట. కానీ ఈరోజు మన మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినాడు, రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ సూపర్ సిక్స్ అనే పథకం పెట్టినాడు. మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క మాట చూడండి, అలాగే చంద్రబాబు నాయుడు యొక్క మాట చూడండి. ఒకసారి ప్రజలు గమనించాలి ఈరోజు, ఎందుకంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాలి ఈరోజు. ఎందుకంటే ఏదో ఐదేళ్ళకి ఒకసారి ఓటు వస్తుంది, ఏదో కొద్ది పొరపాటున ప్రభుత్వాలు ఎన్నికపోతున్నాయి. కానీ తప్పకుండా మీరు ఆలోచన చేయాలి ఈరోజు. రాజశేఖర్ గారి ప్రభుత్వం అయితేనేమి, జగన్మోహన్ గారి ప్రభుత్వము, అలాగే చంద్రశేఖర్ గారి ప్రభుత్వము, ఈ మూడు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినాడు రెండు వేల ఇరవై నాలుగులో, నేను ఏమైతే ప్రజలకు ఇస్తానో, నేను ఏమైతే మాట ఇస్తానో వాటినే ప్రజలకు తీసుకుపోతానని చెప్పినాడు ఆ రోజు. కానీ జ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, అవన్నీ నేను ఇస్తాను, సూపర్ సిక్స్ ఇస్తానని చెప్పి ఈ రోజుకి దాదాపుగా నాలుగు నెలలు అయింది, ఏ పథకం ఒకటి కూడా ప్రజలకు తీసుకోపోలే. కాబట్టి ప్రజలు గమనించాలా. కాబట్టి రాజశేఖర్ గారిని ఈ రోజు కూడా మళ్ళీ విగ్రహాలు పెడుతూ ఈ రోజు దాదాపుగా పదిహేను ఏళ్ళు అయింది, ఎక్కడ చూసినా బ్రహ్మరథం పెడుతున్నారు రాజశేఖర రెడ్డి గారికి. ఎందుకంటే ఆ మహనీయుడు చేసిన పని ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఇప్పుడు పాలకులు కూడా ఇంకా మూడు నాలుగు నెలలు అయింది, ఇంకా మీకు దాదాపుగా నాలుగు నెలల నాలుగు సంవత్సరాల ఆరు నెలలు మీకు టైం ఉంది. ఇప్పుడన్నా రాజశేఖర పరిపాలన ఎలాగైతే ఉందో దాన్ని ప్రజల్లోకి చంద్రబాబు నాయుడు తీసుకోవాలని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈ పథకాలు అనేది చాలా ముఖ్యం ప్రజలకి. ఈరోజు చూస్తున్నాం అకాల వర్షాలతో ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు, ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. మళ్ళీ ఈరోజు ఆ అకాల వర్షాలు రైతులు వస్తే ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క ఎంపీ కానీ, ఏ ఒక్క మినిస్టర్ కానీ వచ్చిన పాపాలు పోలే. మరి దాన్ని అంతా దృష్టిలో పెట్టుకోవాలా, దాన్ని అంతా దృష్టిలో పెట్టుకుని పరిపాలన చేయాలని చెప్పి చెప్తున్నా. ఈరోజు రాజశేఖర గారు మనకి ఏమైతే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ఇచ్చాడో, అలాగే మరి మన చంద్రబాబు నాయుడు కూడా అందరికీ ఇస్తూ, అంటే మాట ఇచ్చాడు కాబట్టి మేము అడుగుతున్నాం, మాట ఇవ్వకపోతే మేము కూడా అడుగు చంద్రబాబు చంద్రబాబు నాయుడు. ఈరోజు మాట ఇచ్చాడు కాబట్టి ఆ పథకాలు ప్రజల్లోకి ఇవ్వాలని చెప్పి ఇంకా సంవత్సరం కానీ ఓపిక పడతారు, మా ప్రజలు కూడా ఓపిక పడతారు. ఎందుకంటే కొత్తగా వచ్చారని చెప్పి ఇంకా మీరు సంపద సృష్టిస్తా అంటారు, సృష్టించుకోండి సంపద, సృష్టించిన తర్వాత పథకాలు వేయండి. ఇంకా సంవత్సరం కానీ మీరు టైం తీసుకోండి, తర్వాత ఈ పథకాలు ప్రజల్లోకి ఇవ్వాలా, అలాగే అభివృద్ధి కూడా చేయాలని చెప్పి నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను అల్టిమేట్ చేస్తున్నాం. అలాగే రాజశేఖర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
వైఎస్ఆర్ వైఎస్ఆర్.